Iran versus Israel వీటి నడుమ ఇప్పుడు అమెరికా కూడా చేరింది. ఇంతవరకు ఇండైరెక్ట్గా ఉంది, ఇప్పుడు డైరెక్ట్గా యాక్షన్లోకి దిగబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. అది ఏ రూపంలో, యుద్ధం రూపంలోనా, లేకపోతే చర్చల రూపంలోనా, లేకపోతే ఇంకేదన్నా బెదిరింపు రూపంలోనా తెలియదు. కానీ మరికొన్ని గంటల్లో ఆ విషయంపై కూడా క్లారిటీ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ ఇజ్రాయెల్ పైన ఇరాన్ చేసినటువంటి దాడుల తీరు చూసుకుంటే అది ఊహాతీతంగా ఉంది. అంటే ఎప్పుడూ కని విని ఎరుగని స్థాయిలో ఇజ్రాయెల్ ఇరాన్ వైపు నుంచి దాడుల్ని ఎదుర్కొంది. దానికి తగ్గటువంటి నష్టాన్ని కూడా చవిచూసింది. ఏకంగా టెల్ అవీవ్లో కీలకమైన పట్టణాలు ధ్వంసం చేయబడ్డాయి. అమెరికా దౌత్య కార్యాలయం కూడా దెబ్బతింది. ఇలా పలు కీలకమైనటువంటివి. అంతేకాదు, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ఇతర దేశాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా ఇరాన్ చేత అటాక్ చేయబడ్డాయి, ఖచ్చితంగా అటాక్ చేయబడ్డాయి. దీంతో ఇజ్రాయెల్ ఒక రకంగా కుదుపుకు లోనైందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు అమెరికా దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యే ఒక సిచ్యువేషన్ వచ్చింది అని తెలుస్తోంది. ఎందుకంటే జీ సెవెన్ మీటింగ్లో ఉండాల్సినటువంటి ట్రంప్ హడావిడిగా అక్కడి నుంచి అమెరికా బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ ఒక ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏమిటి అంటే, ముందుంది ముసళ్ళ పండగ అనేలాగా, మీరెవరూ ఊహించలేరు అనేలాగా, ఇవి చర్చలో లేకపోతే సీజ్ ఫైరింగ్కి సంబంధించి కాదు, అంతకు మించి అన్నట్లుగా ఆయన ఒక చిన్న హింట్ ఇచ్చి వెళ్ళిపోయారు. చాలా వరకు ఏం చెబుతున్నారంటే, ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్ని ఎదుర్కొనడంలో కాస్త జటిలమైనటువంటి సమస్యల్ని ఫేస్ చేస్తోంది కనుక ఊతమివ్వాల్సిన సమయం దగ్గర పడింది. ఇక ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గానే ఇజ్రాయెల్ పక్కన మేము నిలబడాల్సినటువంటి సమయం వచ్చింది అని చెప్పేసి అమెరికా భావిస్తున్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అందుకనే హుటాహుటిన ట్రంప్ పయనమయ్యారు. అయితే ఏం చేయనున్నారు అనేది కూడా ఇక్కడ మనకి ఒక ప్రశ్నార్థకం. ఇజ్రాయెల్ ఇరాన్ పైన ఎందుకు దాడి చేసింది? అణుస్థావరాలు అక్కడ ఉన్నాయి కనుక అణుస్థావరాలు రెడీ అయిపోతున్నాయి, అణుబాంబులు కూడా మరికొద్ది రోజుల్లో రెడీ అయిపోయి ఇజ్రాయెల్ పైన ప్రయోగించడానికి ఇరాన్ సిద్ధమవుతోంది అని నమ్మి ఇజ్రాయెల్ ఇరాన్ పైన అటాక్ అనేది చేసింది. అదే కదా నెతన్యాహు చెప్పే విషయం కూడా. అయితే మొదట్లో వచ్చినటువంటి వార్తలు ఏం చెప్పాయి? ఓవరాల్గా ఈ న్యూక్లియర్ ప్లాంట్స్ అన్నీ కూడా ధ్వంసమైపోయాయి, కీలకమైన అణు శాస్త్రవేత్తలు కూడా చనిపోయారు అని చెప్పారు. దీంతో ఇరాన్ ఈ అణు సంబంధితమైన విషయాల్లో పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళిపోయింది అనుకున్నారు. కానీ ఆయన పేరేంటంటే అంతర్జాతీయ అణుశక్తి సంస్థ అధిపతి రఫాలే గ్రూసి. రఫాలే గ్రూసి గారు ఏమంటున్నారంటే, ఇజ్రాయెల్ చేసినటువంటి ఈ దాడులు ఏవైతే ఉన్నాయో అణుస్థావరాల మీద, అవి పై పైన మాత్రమే లేయర్ని ఒక లేయర్ని మాత్రమే లేపగలిగాయి. కానీ ఇరాన్ భూగర్భంలో ఈ ఏర్పాట్లు బలంగా చేసుకునుంది. దానికి కాస్త బ్రీతింగ్ పీరియడ్ దొరికితే తప్పకుండా అణుబాంబులను తయారు చేసి తీరుతుంది. ఈ విషయాన్ని ఆయన ఘంటాపథంగా నొక్కి చెప్పారు.
దీంతో అమెరికా కాస్త అలర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. సిఐఏ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ప్యూర్గా ఉంటుంది. దీంతో ఇంకా లాభం లేదని చెప్పేసి G B U fifty seven bunker blasters ఇవేవైతే ఉన్నాయో ఇవి అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి. వీటిని ఇజ్రాయెల్కి సరఫరా చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. లేకపోతే దాని త్రూ అమెరికానే డైరెక్ట్గా అటాక్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఏంటి G B U fifty seven bunker blasters అంటే, ఇవి కాంక్రీట్ ఉన్నా కూడా, అంటే భూగర్భంలో కాంక్రీటుతో పూర్తి స్థాయి నిర్మాణాలు చేపట్టి ఉన్నా కూడా వాటిని చొచ్చుకుంటూ వెళ్ళి ఈ మొత్తం వ్యవస్థల్ని పేల్చివేయగలదు. ఇజ్రాయెల్ దగ్గర ఈ ఏర్పాటు అయితే లేదు. కనుక వీటితో అటాక్ చేయనుందా అనే వార్తలు కూడా వస్తున్నాయి. అందులో భాగంగా ట్రంప్ స్వయంగా చెప్పారు, టెహ్రాన్ని ఖాళీ చేయాల్సిందే ఆ దేశ ప్రజలు అని. ఎందుకంటే డైరెక్ట్గా టెహ్రాన్ని ధ్వంసం చేయనున్నారు, అమెరికా డైరెక్ట్గా ఇందులో పాలు పంచుకోనుంది అనేది తెలుస్తోంది. అటు ఇరాన్ నుంచి వలసలు స్టార్ట్ అయ్యాయి. లేక లేక ఆ అడుక్కు తినే దేశం అక్కడ ఉంది కదా, ఆ పాకిస్తాన్కి వెళుతూ ఉన్నారు. అక్కడ గేట్లు తెరవాల్సిన పరిస్థితి పాకిస్తాన్కి నెలకొంది. మరి వీళ్ళని ఎలా మేనేజ్ చేస్తుందనేది ఆ దేశానికే తెలియాలి. మరోవైపు ఇరాన్కి సంబంధించిన ఒక లీడర్ ఏమన్నారు, పాకిస్తాన్ మాకు సపోర్ట్ చేస్తుంది, మీరు గనక అంటే ఇజ్రాయెల్ గనక మా మీద అణుదాడి చేస్తే తప్పకుండా పాకిస్తాన్ మీ మీద అణుదాడి చేస్తుంది అని. వెంటనే పాకిస్తాన్కి తడిచిందేమో, మొత్తానికైతే ఒక ప్రకటన చేసింది, దానికి మాకు సంబంధం లేదు, మమ్మల్ని వదిలేయండి అయ్యా, ఇప్పటికే భారత్ కొట్టిన దెబ్బకి మేము తేరుకోవడానికి టైం పడుతుంది, మా ఎయిర్ బేస్లు బద్దలాడిపోతే మేము ఎక్కడి నుంచి ప్రయోగిస్తాము అణుబాంబులు, అందులో మళ్ళీ అందుకనే మాకంత సీన్ లేదు అని అనకుండానే ఇండైరెక్ట్గా మాకు ఆ ప్రకటనకి ఏం సంబంధం లేదు, మేము అలాంటి హామీ ఏమీ ఇవ్వలేదు ఇరాన్కి అని చెప్పేసి వాళ్ళు తేల్చేశారు. ఇటువైపు ఏమో వలసలు పాకిస్తాన్ ఫేస్ చేస్తోంది. అటువైపు ఆల్రెడీ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఇప్పుడే కాదు చాలా రోజుల క్రితం చెప్పారు, నెలల క్రితం, ఇరాన్ అండ్ పాకిస్తాన్ ఈ రెండు most dangerous countries. Already Pakistan దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఇరాన్ దగ్గర కూడా అవి వచ్చింది అంటే కనుక తప్పకుండా మొత్తం యావత్ భారత్, చైనా, రష్యా అన్ని దేశాలు కూడా ప్రమాదంలోకి వెళ్ళిపోతాయి. కాకపోతే ముందుగా మేము పోతాం అని ఆయన ఓపెన్గా చెప్పారు. కనుక ఇప్పుడు ఇజ్రాయెల్ టార్గెట్ కేవలం ఇరాన్ మాత్రమే కాదు, పాకిస్తాన్ కూడా. కనుక పాకిస్తాన్ ఏమైనా తోకజాడించే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా భారత్, ఇజ్రాయెల్ ఒకటవుతాయి. అందులో భాగంగా ఇంకా పాకిస్తాన్ కూడా తుడిచిపెట్టుకుపోయే అవకాశం ఉంది. అమెరికా ఎలాగో ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ అమెరికా మళ్ళీ పాకిస్తాన్కి వంతపాడే అవకాశం ఉండదు. కనుక ఇప్పుడు కుక్కిన పేను వలె పాకిస్తాన్ ఉండాల్సిన పరిస్థితి. కానీ ఒకవేళ వీటన్నింటినీ అధిగమించి ఇరాన్ గనక ఈ అణుబాంబులను తయారు చేసుకోగలిగే స్థాయికి వెళితే, అది కూడా అనధికారికంగానూ అధికారికంగానూ అణుదేశంగా తయారైతే తప్పకుండా మధ్యప్రాచ్యంలో ఇరాన్ ఒక బలీయమైన దేశంగా ఎదుగుతుంది, మిగతా దేశాల్ని కంట్రోల్ చేసే స్థాయికి వెళ్తుంది. నెతన్యాహు గారు ఒక మాట చెప్పారు. ఆ మాట నాకు బలంగా కనిపించింది. ఏంటి అంటే, ఇతర దేశాలు ఏవైతే ఇప్పటి వరకు అణుబాంబులు కలిగి ఉన్నాయో అవన్నీ కూడా అంతర్జాతీయ నియమావళి ఆధారంగా నడుచుకుంటాయి, అవి నీతి సూత్రాలు పాటిస్తాయి. కానీ ఈ పాకిస్తాను లేకపోతే ఇరాను ఇటువంటి దేశాలకు నీతి నియమాలు ఉండవు. అదను చూసి గోతికాడ నక్క మాదిరి ఒకవేళ వాటి దగ్గర అణుబాంబులు ఉంటే ప్రయోగించి తీరుతాయి శత్రు దేశాల మీద, అది వాటి నైజము అని చెప్పారు. ఇది నిజమే. కనుక ఇప్పుడు ఇరాన్ ఒకవేళ వీటన్నింటినీ అధిగమిస్తే బలీయమైన దేశం అవుతుంది. అలా కాకుండా అమెరికా ఇప్పుడు అందరూ ఊహిస్తున్నట్లుగానే ఇన్వాల్వ్ అయి అటాక్ చేసింది అంటే మాత్రం తప్పకుండా ఇరాన్ మళ్ళీ ఒక యాభై అరవై ఏళ్ల వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పటికే ఆ దేశపు కరెన్సీ కనిష్ట స్థాయిలో ఉంది. కనిష్టం అంటే మామూలు కనిష్టం కాదు, అంత లోతైనటువంటి పతనావస్థలో ఉంది. మరోవైపు చమురు, గ్యాస్ ఇత్యాది నిల్వల మీద కూడా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఏ విధంగానూ ఊపిరి సలపటం లేదన్నమాట ఇరాన్కి. అంత పెద్ద దేశమైనప్పటికీ ఇంత చిన్న ఇజ్రాయెల్ లాంటి దేశం కొట్టేస్తోంది. మామూలుగా కాదు, చావు దెబ్బ. అలా అని చెప్పేసి ఇజ్రాయెల్ ఏమన్నా తక్కువగా నష్టం చవి చూస్తుందా అంటే ఆ ఇరాన్ ప్రయోగిస్తున్నటువంటి క్షిపణుల దాడులతో ఇది కూడా తల్లడిల్లుతోంది ఇజ్రాయెల్ కూడా. ఇదే కొనసాగితే అమెరికా ఇన్వాల్వ్మెంట్ వాటి లేకుండా ఇతర టర్కీ వంటి దేశాలు కనుక ఇరాన్కి అండగా నిలిస్తే ఆటోమేటిక్గా ఇజ్రాయెల్ అనేది మ్యాప్లో లేకుండా పోతుంది. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎంత అనుకున్నా దానికంటూ కొన్ని పరిమితులు ఉన్నాయి. ఇప్పుడు అమెరికా ఇన్వాల్వ్ అయింది కనుక, ట్రంప్ పరిగెత్తాడు కనుక ఏదన్నా ఉంటుందా? లేకపోతే ట్రంప్ గారికి ఈ మధ్య మన భారతీయులందరూ కేఏ పాల్ అని అంటున్నారు, అలా మొత్తం గాలిగొట్టం మాదిరి ఏమీ లేదా తెలుస్తుంది మరికొన్ని గంటల్లో. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Stay with us. జై హింద్, జై భారత్.